Hi hello welcome back to my channel Minni Collections. Minni కలెక్షన్స్లో మంచి కలెక్షన్ అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది. WhatsApp number through WhatsApp through ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉంది. నో సిఓడి ఆప్షన్ ఉంది. షిప్పింగ్ కూడా ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసి హైదరాబాద్ వచ్చేసి fifty rupees, A P sixty, other state వచ్చేసి ఎయిటీ రూపీస్. బిలో బిల్ చే బిలో ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే మాత్రం ఎయిటీన్ రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి మంచి చౌకర్ అండి. చౌకర్ విత్ అండ్ పెండెంట్ అండి. చౌకర్ పెండెంట్ అనమాట. ఇది బిగ్ సైజ్ పెండెంట్ అండి. మనకు మెడకు పెట్టుకుంటే కూడా నిండుగా ఉంటుంది. పింక్ కలర్ అండి. పింక్ కలర్ అనమాట. మోనాలిసా బీడ్స్, ఇవి ఫైవ్ ఎంఎం బీడ్స్ అండి. ఫైవ్ are six MM ఉన్నాయండి ఇవైతే. కనిపిస్తుందా అండి? Five or six mm pink colour అండి. పింక్ కలరు చౌకర్ అనమాట. నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి. షార్ట్ వీడియోస్ ఎవరు వాచ్ చేయట్లేదు. కొంచెం షార్ట్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. నేను వీడియోస్ చేయకపోతే అయితే షార్ట్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేస్తాను. ఓకేనా? చౌకర్ మోడల్ అనమాట. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి చైన్ వస్తుందండి. చైన్ వద్దంటే థ్రెడ్ కూడా వేసిస్తామండి. మీకు లాంగ్ చైన్ అయితే వస్తుంది. లాంగ్ చే లాంగ్ హుక్ వస్తుందండి. ఇది టెంపరీగా వేసి పెట్టామన్నమాట. జస్ట్ హుక్, లాంగ్ హుక్ అన్నా సరే మీకు థ్రెడ్ అయినా సరే వేసిస్తామండి. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. చౌకర్ అండి. కమ్మలు అయితే లేవు. ఇలా వచ్చేస్తుందండి. ఇలా వస్తుంది. కొంచెం ఫోన్ ప్రాబ్లం ఉందండి. ఇలా వస్తుంది చౌకరు చూడండి. పింక్ కలర్ అండి. పింక్ కలరు ఇలా వస్తుంది మెడకు వేసుకుంటే. మీరు లేదనుకోండి కొద్దిగా కిందికి వేసుకున్నా సరే వచ్చేస్తుంది అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? Pink colour choker five fifty free shipping అండి. ఓకేనా? మీకు ఇప్పుడు లైట్ ఆఫ్ చేసి కూడా చూపిస్తున్నాను, ఒకసారి క్లియర్గా చూడండి. మేకింగ్ చేయించిన ఐటమ్ అండి. మీకు లాకెట్కే ఈజీగా ప్రైస్ అయితే పడుతుందండి. త్రీ ఫిఫ్టీ అలా పడుతుంది లాకెట్కు. And two lines Mona Lisa beads అండి. Two lines Mona Lisa beads. Making చేయించినందుకు అన్నీ కలిపి మీకు ఇంకెక్కువనే అవుతుందండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. సింగిల్ పే సింగిల్ ఐటమ్ మాత్రమే ఉంటుందండి. మేకింగ్ చేయించే ఐటెంలో మాత్రం డిఫరెంట్గా సింగిల్ సింగిల్ ఐటమ్సే చేపిస్తామండి. ఎక్కువ క్వాంటిటీలో అయితే మనం చేయించలేము. ఇలా ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి చౌకర్ అండి. నక్షి పాలిషింగ్లో మీకు గోల్డ్ పాలిషింగ్ వస్తుందన్నమాట. చూడండి, సీ సీజర్ స్టోన్స్ అండి ఇవన్నీ కూడా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మీరు చౌకర్గా యూస్ చేసుకున్న తర్వాత మనకు బోర్ కొట్టేసింది అనుకోండి, మీరు చంద్రహారం టైపు కూడా మీరు యూస్ చేసుకోవచ్చండి. చంద్రహారం టైప్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. కమ్మలు అయితే లేవండి. బిగ్ సైజ్ అండి, బిగ్ సైజ్ లాకెట్ అండి, బిగ్ సైజు. మీరు సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. చౌకర్ లాగా మేము మేకింగ్ చేయించామండి. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇది మోనాలిసాలో సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉందండి. దీనికి మధ్యలో మీరు షుగర్ బీడ్ కానీ లేదా గోల్డ్ బీడ్స్ కానీ యాడ్ చేసుకొని మీరు ఇలా మేకింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మాకు ఇది మేకింగ్ చేయడానికి కొంచెం టైం కుదరలేదన్నమాట. మీరు మేకింగ్ చేయించుకుంటామంటే సింగిల్ లైన్కి ఇలా వేసేసుకోవచ్చు అండి. సింగిల్ లైన్కి ఇలా వేసేసుకోవచ్చు. సైడ్ కూడా హోల్స్ అయితే ఉన్నాయండి. కింద వచ్చేసి ఓన్లీ మీకు ఇలా రింగ్ అయితే ఇచ్చారు. ఏదైనా సరే మీరు బీడ్తో మేకింగ్ చేసుకోవచ్చు అండి. ఇలా వస్తుంది. సింగిల్ లైన్ అయితే ఉందండి. సింగిల్ లైన్ అయితే ఉంది. ఈ లైన్కి అయితే ఇది సెట్ అవుతుంది. మీరు మధ్యలో షుగర్ బీడ్స్ కానీ లేదనుకోండి గోల్డ్ బీడ్స్ కానీ అయినా సరే యూస్ చేసుకొని మేకింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇది ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీరు ఇది సెట్ చేసుకుంటామంటే నేను హుక్ కూడా ఇచ్చేస్తాను. ఫ్రీ ఏం లేదండి మళ్ళీ, ఎందుకంటే మేము మేకింగ్ చేయించలేదు కదా. మేకింగ్ చేయిస్తే నేను టోటల్ కాస్ట్ చెప్పేసి ఫ్రీ షిప్పింగ్లో పంపించగలుగుతాను. నేను మేకింగ్ చేయించలేదు కాబట్టి రా మెటీరియలే చూపిస్తున్నాను. లాకెట్ ఇలా వస్తుందండి. బ్యూటిఫుల్ లాకెట్, చాలా బాగుంది. బేబీ పింక్ కలర్ చూడండి, ఒకసారి చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ ఉంటుందండి. ఓకేనా? మంచి క్వాలిటీ స్టోన్స్ అండి. స్టోన్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే అయితే ఆర్డర్స్ అయితే పెట్టుకోండి. అలాగే లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మన ఐటమ్ ఎలా ఉన్నాయి, మినీ కలెక్షన్ ఐటమ్స్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. మీరు కామెంట్ పెట్టేశారనుకోండి ఇంకా మంచి మంచి కొత్త కలెక్షన్ అయితే తెప్పించడం జరుగుతుంది కదా. మీ కామెంట్ లైక్సే నాకు చాలా ఇంపార్టెంట్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా హుక్ పెట్టుకోవచ్చు. ఇది హుక్ అండి, లాంగ్ హుక్ అనమాట. ఇది కొంచెం సన్నం ఉంటుందండి, ఇలా ఉంటుంది. మీరు దేనికైనా సరే వేసుకోవచ్చు. ఇది కాస్ట్ కూడా చెప్తాను. ఇది మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇలా ఉంటుందండి. ఇది సన్నం బెల్ట్ లాగా వస్తుందన్నమాట, సన్నం వస్తుందండి. ఇంకొకటేమో డబల్ది ఉంటుంది, అది ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది అనమాట. ఇది వచ్చేసి మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫోర్ రింగ్స్ ఉంటుంది, అలాగే హుక్ కూడా ఉంటుందండి. ఓకే, లెంత్ కూడా వచ్చేసి మీకు సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుందండి. సెవెన్ ఇంచెస్ ఉంది. ఇది హుక్ కాస్ట్ వచ్చేసి forty five rupees, seven inches ఉందండి. ఎవరికైనా కావాలంటే మాత్రం ఇది కూడా ఆర్డర్ చేయండి. ఓకే, ఇది నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి ప్లీజ్. లేదనుకోండి ఇది లాకెట్ కానీ మీరు ఈ బీడ్స్ అయితే నైంటీ రూపీస్ పడతాయి. ఇది లాకెట్ ప్రీవియస్ వీడియోస్లో చెక్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి. మన దగ్గర ఉన్న ఈ లాకెట్స్ అయితే ఇది ఒకటి నేను చూపించడం మర్చిపోయానండి. ఇది బ్లూ కాదు, లైట్ గ్రీన్ అనమాట. లైట్ పిస్తా గ్రీన్ ఉంటుంది. ఇది వాటర్ బ్లూ కలర్ అండి. ఇది ఇది చాలా డిఫరెంట్ ఉంది, ఒకసారి చూడండి. ఇది చిన్న సైజ్ అండి. ఇది ఫైవ్ ఎంఎం సైజ్ ఉంటుంది. ఇది మీకు వచ్చేసి సెవెన్ ఎంఎం సైజ్ అలా ఉంటుందండి. Drop shape model, drop shape model అండి. సెవెన్ ఎంఎం సైజ్ ఉందండి. సెవెన్ ఎంఎం సైజ్ ఉంది. డ్రాప్ షేప్ మోడలు. లెంత్ కూడా చూపిస్తాను. ఇది నేను వీడియోలో చూపించలేనట్టున్నా, బిగ్ సైజ్ ఉన్నాయని చూపించలేనట్టున్నానండి. థర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. థర్టీన్ are fourteen inches అయితే, ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఇవి డ్రాప్ షేప్ మోడల్ కదా, మీకు వేటికైనా సరే హ్యాంగింగ్ చేసుకోవచ్చు అనమాట. డ్రాప్ షేప్ ఉంటాయి కదండి, ఇలా డ్రాప్ షేప్ ఉంటాయి చూడండి, ఒకసారి చూడండి. ఇలా డ్రాప్ షేప్ ఉంటాయి, ఇలా కటింగ్స్ అయితే ఉంటాయండి. షైనింగ్ లుక్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా ఉంటాయండి. టోటల్గా ఇవి డ్రాప్ షేప్ అండి, సెవెన్ ఎంఎం సైజు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మీకు ఈచ్ వన్ లైన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. బిగ్ సైజ్ అండి ఇవి, సెవెన్ ఎంఎం సైజు. ఇవి అయితే క్వాలిటీ కూడా సేమ్ ఉంటుందండి. నేను ముందు చూపించినవి వచ్చేసి వాటర్ బ్లూ బ్లూ కలరు, అవి చిన్న సైజ్ అండి. ఇవి కొంచెం పెద్ద సైజ్ అండి. ఇవి మీకు పిస్తా గ్రీన్ కలర్లో ఉంటుందండి. ఒకసారి చూడండి, పిస్తా గ్రీన్ కలర్లో ఉంటుంది, చూస్తున్నారు కదా, ఈ కలర్లో ఉంటుంది. ఓకేనా? సింగిల్ లైన్ వచ్చేసి మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఎవరికి ఎన్ని కావాలి ఏంటి అనేది అయితే వాట్సాప్లో పెట్టేసేయండి. మీరు పిక్స్ పెట్టిన తర్వాత క్వాంటిటీ ఎన్ని లైన్స్ కావాలనేది పెట్టేసేయండి. ఓకేనా? సెవెన్ ఎంఎం సైజ్ అండి. నాకు కింద మీరు పిక్ తీసుకున్న తర్వాత కూడా నాకు మెన్షన్ చేయండి సెవెన్ ఎంఎం సైజ్ ఇవైతే. ఎందుకు అంటే ఇవి కొన్ని సేమ్ కలర్స్ ఉన్నాయి కదా, సైజ్ వైజు ఆర్డర్ చేసిన వాళ్ళకి ఇవ్వడంలో కన్ఫ్యూజ్ అయ్యి ఏవి ఇస్తున్నారో తెలియడం లేదనమాట. అందుకనేసి మీరు ఒకసారి ఈ సైజు సెవెన్ ఎంఎం అని పెట్టేసేయండి. ఎన్ని లైన్స్ అనేది కూడా పెట్టేసేయండి, పంపించడం జరుగుతుంది. ఇది water blue colour Mona Lisa beads అండి. దీనికి లాకెట్ చూపిద్దామనేసి లాకెట్ చూపిస్తున్నాను. మీకు ఎలా నచ్చితే అలా మేకింగ్ అయితే చేసుకోండి. ఇది పిస్తా గ్రీన్ కలర్ ఉన్నట్టు కానీ ఇది సెట్ అయ్యేలా లేదు, కొంచెం వాటర్ బ్లూ కలర్లో ఉన్నాయి కదా ఇవి, పిస్తా గ్రీన్ కావాలి. ఓకేనండి, సారీ. ఇది వాటర్ బ్లూ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫోర్ లైన్స్ ఉన్నాయి, ఆర్డర్స్ అయితే పెట్టేసుకోండి. Ninety rupees each one each one line అండి. ట్వెల్వ్ ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. మోనాలిసా బీడ్స్లో ఫస్ట్ క్వాలిటీ అండి. ఇలా షైనీ లుక్ అయితే ఉంటాయి చూడండి.
ఓకేనా? ఇది లాకెట్కి సెట్ అవుతాయి అనేసి చూపిద్దాం అనుకున్నాను. ఇది పిస్తా గ్రీన్ కావాలి, అర్థమైంది. ఇది లాకెట్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఈ లాకెట్ కావాలి అనుకుంటే కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. కింద మేకింగ్ చేసుకోవడానికి అయితే ఇలా హోల్స్ అయితే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్ వస్తుంది, ఇలా ఉంటుందండి. ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది కొంచెం చిన్న సైజు లాకెట్ అండి. ఇది కొద్దిగా చిన్నగా ఉంటుందన్నమాట. సైజ్ వైజ్లో వెడల్పులో కొద్దిగా చిన్నగా అయితే ఉంటుందన్నమాట. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. Plus shipping extra. నక్షి పాలిషింగ్లో వస్తుందండి. నక్షి పాలిషింగ్, మెహందీ పాలిషింగ్లో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీరు కింద గుట్టపూసలైనా సరే వేసుకోవచ్చు, లేదనుకోండి ఇలాంటి బీడ్స్ అయినా సరే వేసుకున్నారంటే లెంత్ అయితే పెరుగుతుందన్నమాట. ఓకేనా? ఇది ఇంకొకటి షుగర్ బీడ్స్తోని ఎయిట్ లైన్స్ మాల ఇలా రెడీ చేయించామండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఎయిట్ లైన్స్ అండి, ఎయిట్ లైన్స్ షుగర్ బీడ్స్ అండి. మధ్యలో వచ్చేసి మీకు ఇలా gold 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 sugar beads వస్తాయన్నమాట. అక్కడక్కడైతే ఇవైతే కలర్ ఏమీ పోవండి, ఇలానే ఉంటాయి. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి మంచి micro gold polish long hook అయితే వస్తుందండి. లెంత్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. లెంత్ కూడా వచ్చేసి మీకు ట్వంటీ టూ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. మీరు హుక్కు దే మీరు హుక్కు పెట్టుకోవడాన్ని బట్టి ఉంటుందండి. మీరు హుక్కు చిన్నగా పెట్టుకున్నారనుకోండి మీకు ట్వంటీ ఇంచెస్ వస్తుంది. ఇంకా కొంచెం చిన్నగా పెట్టేసుకుంటే మీకు ఎయిటీన్ ఇంచెస్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా? షుగర్ బీడ్స్ అండి, ఎయిట్ లైన్స్తో మేకింగ్ చేయించింది. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లే ప్లేస్ చేయండి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి, టూ ఫిఫ్టీ రూపీస్. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఎయిట్ లైన్స్ అండి ఇవి, ఎయిట్ లైన్స్, ఫైవ్ లైన్స్ కాదు. మీకు ఫైవ్ లైన్స్కి టూ హండ్రెడ్ అలా పడుతుంది. ఇది ఎయిట్ లైన్స్ మాల with micro gold polish long hook అండి. షుగర్ బీడ్స్తోని మేకింగ్ చేయించామండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి దగ్గర నుంచి కూడా మీరు చూడండి. ఎయిట్ లైన్స్ అండి, ఎయిట్ లైన్స్. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీరు దీనికైనా సరే, మీరు ఈ పెండెంట్ అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చండి. ఇలా వేసుకోవచ్చు, మీకు చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఈ మాలకైనా సరే వేసుకోవచ్చండి. ఓకేనా? మీ ఇష్టం అండి, మీకు ఎలా నచ్చితే అలా మేకింగ్ చేయించుకోండి. ఇదైతే మేకింగ్ చేసిన ఐటమ్ అయితే అవైలబుల్ ఉంది. Two fifty plus shipping extra అండి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇది ఎయిట్ లైన్స్ మాల మేకింగ్ చేయించామన్నమాట. సింగిల్ పీసే ఉంది. ఓకేనా? మీరు ఈ మాలకైనా సరే, మీరు ఈ పెండెంట్ అయినా సరే యూస్ చేసుకోవచ్చండి. ఒకసారి ఈ పెండెంట్ కూడా చూపిస్తాను, దగ్గర నుంచి ఒకసారి చూడండి.
ఇలా ఉంటుంది. పైన గోపురం ఉంటుంది, కింద లక్ష్మీదేవి వస్తుంది. వెంకటేశ్వర స్వామి పెండెంట్ అండి. మీకు కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ ఉంటుంది. ఇక్కడ అయితే మీకు రింగ్స్ కూడా ఉన్నాయండి మేకింగ్ చేయించుకోవడానికి. బ్యాక్ సైడ్ అయితే డిటాచబుల్ హుక్ అండి. గోల్డ్ పాలిషింగ్లో వస్తుందండి. గోల్డ్ పాలిషింగ్లో వస్తుంది. నక్షి పెండెంట్ గోల్డ్ పాలిషింగ్. మీకు గోల్డ్లో చేయించుకుంటే ఏ లుక్ అయితే ఉంటుందో అదే లుక్ అయితే ఉంటుందండి. ఇది పెద్ద సైజు పెండెంట్ అండి. మీకు మీకు మేకింగ్ చేయించుకున్న తర్వాత ఇక్కడ వరకు అయితే వస్తుందండి. వీటిలో చిన్న సైజు కూడా ఉంటాయండి. కాస్ట్ కూడా తగ్గు తక్కువ ఉంటుంది. ఇదైతే బిగ్ సైజ్ పెండెంట్ అండి. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. కమ్మలు అయితే అవైలబుల్ లేవండి. ఓన్లీ పెండెంట్సే అడుగుతున్నారండి, అందుకని పెండెంట్స్ చూపిస్తున్నాను. ఓకేనా? పైన వచ్చేసి ఇలా గోపురం ఉంటుందండి. దీనికి ఇలా మీరు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఇలా ఉంటుంది. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు కింద మేకింగ్ చేస్తే మాత్రం ట్వంటీ టు థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ అవుతాయండి. ఎందుకంటే ఓన్లీ మేము గుట్టపూసలు వేయిస్తాము. గుట్టపూసలు ప్లస్ రింగ్స్కి వాటికి మాత్రమే కాస్ట్ తీసుకుంటామండి. మేకింగ్కి అయితే కాస్ట్ తీసుకోము. ఓన్లీ మీకు గుట్టపూసలు వేసిస్తేనే ట్వంటీ టు థర్టీ రూపీస్ అయితే తీసుకుంటామండి. ఎందుకంటే ఇవి లైన్స్ వైజ్ మేము కాస్ట్ తీసుకుంటామండి. ఓకేనా? మీకు మేకింగ్ చేయించామంటే గుట్టపూసలతో మేకింగ్ చేయిస్తాము. మేకింగ్ కావాలి అనుకుంటే మెసేజ్ కూడా పెట్టేసేయండి, మాకు లాకెట్కి మేకింగ్ కావాలి అనేసి పెట్టేసేయండి. మేము మేకింగ్ చేసి మేకింగ్ ఛార్జెస్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇవి కూడా స్పిన్నర్స్ వచ్చాయండి. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి చూడండి. ఇలా ఉంటాయండి షుగర్ బీడ్స్. ఇవి కూడా సేమ్ షుగర్ బీడ్స్లో మీకు మధ్యలో మధ్యలో వచ్చాయి కదా గోల్డ్ బీడ్స్, ఇవేనండి. మీరు బీడ్స్కు మోనాలిసా బీడ్స్ కూడా మీరు మధ్యలో మధ్యలో కలర్ పోకుండా ఉండాలంటే ఇవి కూడా యూస్ చేసుకోవచ్చు. లేదనుకోండి షుగర్ బీడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే గోల్డ్ కలర్ బీడ్స్ అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ అయితే పెట్టుకోండి. మీకు ఫిఫ్టీన్ రూపీస్ లైన్ పడుతుందండి. ఇది ఆఫర్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఫోర్ లైన్స్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఫోర్ లైన్స్ కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ లైన్ కావాలనుకుంటే మీకు ఎయిటీన్ రూపీస్ పడుతుందండి. మీకు సింగిల్ లైన్ కావాలనుకుంటే ఎయిటీన్ రూపీస్ పడుతుంది. సారీ, ఎయిటీన్ రూపీస్ పడుతుందండి సింగిల్ లైన్ వచ్చేసి. మీకు ఫోర్ లైన్స్ తీసుకుంటే సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అనేది కామెంట్ వాట్సాప్లో అయితే పెట్టేసేయండి. ఆఫర్ ప్రైస్ అండి, ఆఫర్లో ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఆఫర్లో ఇస్తున్నామండి. ఇవి మంచి మోనాలిసా బీడ్స్ అండి. మీకు పర్పుల్ కలర్లో ఉంటుందండి. ఒకసారి లైట్ ఆఫ్ చేసి చూడండి. ఇప్పుడు మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ ఉంటుందండి. టోటల్గా మీకు కటింగ్స్ అయితే ఉంటాయండి. ఎక్కడ ఇలా మీకు స్టార్ లాగా టోటల్గా కటింగ్స్ అయితే ఉంటాయండి. ఇలా కటింగ్స్ ఉంటాయండి. చూడండి, ఇప్పుడు మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్ అండి. మీరు కలర్ చూసుకోండి, మీరు కలర్ అయితే చూసుకోండి. ఈ కలర్ అయితే ఉన్నాయండి బీడ్స్ అన్ని కూడా.
కెమెరా కూడా ఫోకస్ అవ్వట్లేదండి. షైనింగ్ అంతా షైనింగ్ అయితే ఉన్నాయి బీడ్స్. ఈ కలర్ అండి. మీకు కావాలనుకుంటే మీరు థ్రెడ్ చూసుకోండి, ఓన్లీ మీరు థ్రెడ్ చూసుకోండి ప్లీజ్. థ్రెడ్ చూసుకోండి, థ్రెడ్ చూసుకుంటే సరిపోతుంది. మీకు థ్రెడ్లో డార్క్ వస్తుందన్నమాట. వంకాయ కలర్ అండి, బ్రింజాల్ కలర్ అనమాట. మీకు బ్రింజాల్ కలర్ ఉంటుంది. క్వాలిటీ బాగున్నాయి, షైనింగ్ అవుతుంది, అస్సలు ఫోకస్ అవ్వట్లేదు వీటికైతే. ఇలా ఉంటాయండి. మీకు సైజ్ వచ్చేసి టెన్ ఎంఎం సైజ్ అండి. Nine by ten, nine by nine అండి, నైన్ ఎంఎం సైజు. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవైతే చాలా బాగుంటాయండి. Four four fifty rupees line అండి. Each one line four fifty rupees line. Three lines మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి క్వాలిటీ బీడ్స్ అండి. మొనాలిసాలోని కటింగ్స్ క్వాలిటీ బీడ్స్ అండి. క్వాలిటీ అయితే కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుందండి. ఇవి చాలా బాగుంటాయండి. మీరు మేకింగ్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు, లేదంటే హారానికి అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. సింగిల్ లైన్ తీసుకొని జస్ట్ హుక్ పెట్టేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వీటి షైనింగ్ అయితే అసలు డిఫరెంట్గా ఉన్నాయండి, నాకు కూడా చెప్పడానికి వస్తలేదు. ఇలా ఉన్నాయి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి సింగిల్ లైన్ వచ్చేసి. త్రీ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. థర్టీన్ ఇంచెస్ లెంత్ ఉందండి. థర్టీన్ ఇంచెస్ లెంత్ ఉండి నైన్ ఎంఎం సైజ్ అండి. ఇవి నైన్ ఎంఎం సైజు ఇలా ఉంటాయండి, చూడండి ఇలా ఉంటాయి. అన్నీ ఒకటే పర్ఫెక్ట్ కలర్లో ఉన్నాయని లేవండి, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో కొద్దిగా డిఫరెంట్తో వచ్చిందనమాట. కటింగ్స్ జరుగుతుంటాయి కదా, కటింగ్స్లో మనకు షేప్ చేస్తుంటారు కదా, అప్పుడు అనేది మనకు ఈ పాలిషింగ్లో అయితే వస్తుందన్నమాట. ఇలా ఉంటుందండి. ఇప్పుడు పర్ఫెక్ట్ కనిపిస్తుంది, మళ్ళీ కనిపించట్లేదు. ఓకేనా అండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇది ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లైన్ అండి. ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లైను. ఇవి త్రీ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లైన్ పడుతుంది. ఓకేనా. త్రీ లైన్స్ మాత్రమే ఉన్నాయండి ఇందులో.
టైగర్ బీడ్స్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. Four mm size tiger beads అండి. టైగర్ బీడ్స్ ఇలా ఉంటాయండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీకు లెంత్ కూడా చూపిస్తానండి. ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. Four mm size tiger beads అండి. టైగర్ బీడ్స్ అంటారు కదా అవి. చూడండి ఇలా ఉన్నాయి. మనకు షైనింగ్ అయితే అవుతాయండి. ఇలా షైనింగ్ అయితే అవుతాయి. మీకు వీడియోలో చూడండి షైనింగ్ అవుతున్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా ఉన్నాయండి టైగర్ బీడ్స్ అండి. లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. మీకు వన్ ఫార్టీ రూపీస్ లైన్ పడుతుందండి. వన్ ఫార్టీ రూపీస్ లైన్ పడుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినీ ఛా మినీ కలెక్షన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా మన వీడియో షేర్ చేయండి. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే బీడ్స్ కలెక్షన్ అయితే చాలా నడుస్తున్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే వీడియో చూడగానే ఆర్డర్స్ అయితే చేయండి. నేను మొన్న మీకు గుట్టపూసల ప్యాకెట్ చూపించాను కదండి. ఆ ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటున్నారు, అది కాదండి. మీకు ఇలా ప్యాకెట్ వస్తుందండి. ఫైవ్ గ్రామ్స్ వస్తాయి. మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇవి క్వాలిటీస్ బాగుంటాయండి. ఇందులో కూడా మీకు తక్కువ క్వాలిటీ కూడా ఉంటుందండి. అవి మీకు ఎక్కువ కావాలంటే తెప్పిస్తాము, కానీ మన దగ్గర అయితే అవి అవైలబుల్ లేదండి. మంచి క్వాలిటీ అయితే ఉందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఎన్ని ప్యాకెట్స్ కావాలనేది కూడా మెన్షన్ చేయండి. ఫైవ్ గ్రామ్స్ అయితే వస్తాయండి. ఫోర్ టు ఫైవ్ గ్రామ్స్ అయితే వస్తాయి. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీకు చిన్న ప్యాకెట్లో పో చేసి చూపిస్తేనేమో ఫుల్గా అనిపిస్తాయి. ఇది కొంచెం పెద్ద ప్యాకెట్ అనమాట. ఓకేనా అండి? ఇవి క్వాలిటీ ఉంటాయండి. దీంట్లో తక్కువ క్వాలిటీ కూడా ఉంటుంది. అవి నేను తెప్పించలేనండి, ఎందుకంటే మేము కూడా మేకింగ్కి యూస్ చేస్తాం కదా. మంచి క్వాలిటీ వాడితేనే బాగుంటుందనేసి మేము క్వాలిటీ మంచి తీసుకొచ్చి యూస్ చేస్తామండి. చూడండి, ఓకేనా? గుట్టపూసలు అండి. గుట్టపూసలు ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్. స్పిన్నర్స్ అడిగారండి. స్పిన్నర్స్లో కలర్ అయితే రీస్టాక్ చేయలేదండి. మన దగ్గర ఉన్న కలర్స్ మీకు టూ కలర్స్ అయితే చూపిస్తున్నాము. ఇది రెడ్ మెరూన్ అండి. రెడ్ మెరూన్ కలర్ స్పిన్నర్స్ అండి. ఇది వన్ ఎంఎం సైజ్ ఉంటుంది. దీంట్లో ఇంకా మీకు జీరో సైజ్ కూడా ఉంటుంది. ఇది సేమ్ వన్ ఎంఎం సైజ్ అండి. ఇది స్టార్టింగ్ సైజ్ అనమాట. మనకు స్పిన్నర్లో స్టార్టింగ్ సైజ్ ఏదైతే ఉంటుందో అదే సైజ్ అండి. దీంట్లో టూ ఎంఎం సైజ్ ఉంది మన దగ్గర. బ్లాక్లో టూ ఎంఎం సైజ్ ఉందండి. అది కూడా ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి ఒకసారి. స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్ ఇవి టూ ఎంఎం అంటారు, స్టార్టింగ్ సైజ్ కూడా అంటారండి. ఇవి టూ ఎంఎం కాదండి, ఇవి స్టార్టింగ్ సైజ్ అండి. స్టార్టింగ్ సైజు మీకు ఎక్కడైనా సరే ఫస్ట్ సైజ్ ఏదైతే ఉంటుందో అదే సైజ్ అనమాట. తర్వాత దీని తర్వాత కొద్దిగా పెద్ద సైజ్ అయితే వస్తాయండి.
వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉందండి ఇది. వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంది. రెడ్ మెరూన్ అండి. థ్రెడ్ చూడండి, మీకు అర్థమవుతుంది. థ్రెడ్ మెరూన్ ఒకటి ఉంది, లెమన్ ఎల్లో ఒకటి ఉందన్నమాట. మీకు ఫోర్ లైన్స్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. టూ ఎంఎం సైజు పెద్దగా ఉన్నాయండి. కాస్ట్ కూడా కొంచెం పెద్ద, కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. బ్లాక్లో ఉన్నాయి. Two mm size two point two two point five ఉంటాయండి అవి. మీకు ఫోర్ లైన్స్ వచ్చేసి సిక్స్టీ రూపీస్లో ఇవ్వడం జరుగుతుందండి. మంచి ఆఫర్ సేల్లో అయితే Minni Collectionsలో నడుస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు లెమన్ ఎల్లో కూడా సేమ్ అండి. లెమన్ ఎల్లో కూడా సేమ్. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. కలర్స్ అయితే ఇంకా త్వరలోనే తెప్పిస్తామండి. కొద్దిగా మాకు టైం పడుతుందండి, ఎందుకంటే కొంచెం బిజీ ఉన్నాను. ఓకేనా అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం, ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. అలాగే మినీ కలెక్షన్ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి ప్లీజ్. అలాగే తప్పకుండా మర్చిపోకుండా మినీ కలెక్షన్స్కి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కామెంట్ కూడా పెట్టేసేయండి. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ కామెంట్స్ ఎక్కువ వచ్చాయంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు గివ్ అవే ఉంటుందండి. మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా గివ్ అవే అయితే ఉంటుందన్నమాట. గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి. లైక్స్ కామెంట్స్ తక్కువ రావడం వల్ల గివ్ అవే తీయడం లేదండి. ఉన్న విషయం అయితే చెప్తున్నాను. కామెంట్స్ తక్కువ రావడం వల్ల గివ్ అవే తీయట్లేదు. ముందు ముందు గివ్ అవేలో కూడా అందరు పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే మీరందరూ కూడా హండ్రెడ్ కామెంట్స్ అలా వచ్చాయంటే తప్పకుండా నేను గివ్ అవే తీస్తానండి. గివ్ అవే రూల్స్ అయితే చెప్పానండి. కామెంట్స్ అయితే హండ్రెడ్ కామెంట్స్ వస్తే మాత్రం తప్పకుండా గివ్ అవే తీస్తాను. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మినీ కలెక్షన్ అలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే తెప్పించడం జరుగుతుంది. అలాగే మంచి ఆఫర్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇంత తక్కువ ప్రైస్లో వస్తుందండి. అస్సలు వదులుకోకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మళ్ళీ కాస్ట్ పెరిగిన తర్వాత అయితే ఆ వీడియో చేయడం అయితే జరుగుతుందండి. ఇప్పుడైతే ప్రైస్ తక్కువ ఉంది. తక్కువ ఉన్నప్పుడు మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ తప్పకుండా కలుస్తానండి. బాయ్ అండి.